అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సన్యస్య ఆభరణాని చ, నగలన్నీ తీసిందో చోట పెట్టింది, ఆ పట్టుచీరలు అవి దాచింది. మామూలుగా వీళ్ళలాగే వల్కలములు కట్టుకుంటూ వీళ్ళల్లో కలిసిపోయి ఇలా ఉంటుంది. ఇలా ఉంటూ ఉన్నప్పటికీ ఏ రోజుకు ఆ రోజు ఆవిడ రోజులు మాత్రం లెక్క పెట్టుకుంటోంది. ఇహ ఆ రోజు దగ్గరికి వచ్చింది. సంవత్సరం అన్నాడు కదా, 3 రోజులు ముందుగా, ఆ రోజు కాక 3 రోజులు ముందుగా ఈవిడి గారు నేను కొంచెం వ్రతం పెడతాను, ఒక వ్రతాన్ని అవలంబించాలి నేను అన్నదట. వీళ్ళందరూ ఇదేమిటమ్మా ఉపవాస వ్రతము, ప్రధానంగా 3 రోజులు ఆవిడ భోజనం చేయదు. మామగారు పిలిచి అత్తగారు చెబితే కాదు కావాలంది. అంచేతన మామగారు కూడా పిలిచి ఇదేమిటమ్మా అంటే, కాదండి ఇది ఒక వ్రతము, 4వ రోజు కానీ భోజనం చేయడానికి లేదు, అందుకని కావాలని నేను ఈ నియమం అవలంబించాను అని చెప్పింది. అయ్యో పాపం, ఈ వయస్సులో ఇంత నియమనిష్టలతోటి ఎవళ్ళు ఉంటారో, అది చేస్తానంటూ ఉంటే మనం అది కూడా వద్దన్నాం ఎందుకులే అని ముందరేదో నువ్వు ఉపవాసం ఉండలేవు అలాగే ఇలాగని చెప్పారు. కానీ ఆవిడ కాదు కూడదు అంటే అలాగే కానిమ్మన్నారు.
అలాగే జరుగుతోంది. 3 రోజులు అయిపోయింది. 4వ రోజు వచ్చింది. ఒక్క నిమిషం కూడా లోపలేమో దుఃఖం పోవు పెళ్ళుబుకి వస్తుంది పాపం. చిన్నతనం, వయస్సేది, మనస్సులో అయితే దార్ఢ్యం అన్నది, ఇచ్ఛాశక్తి ప్రబలముగా పనిచేస్తున్నది, దైవమునందు తన శీలమునందు విశ్వాసం ఉన్నటువంటి మనిషి. కానీ దుఃఖం మాత్రము జరగబోయేది జరిగి తీరుతుంది చెప్పినటువంటి వాడు నారద మహర్షి అయ్యే. అందువల్ల దుఃఖం మాత్రం అలా కదిలిస్తే వచ్చేటట్టుగా ఉంది. అంచేత మనిషి సంచారం ఎలా ఉంది అంటే, తిష్టంతి చైవ సావిత్రి కాష్ఠభూతేవ లక్ష్యతే. నుంచుంటే అలా స్తంభంలా ఉండిపోవడమే. ఎక్కడికెక్కడ మనస్సంతా ఏమవుతుంది ఏమిటి అని బెంగ అటే ఇదిగా ఉంది. అలా ఒత్తి కట్టిలా అంటారే, అలా తిరుగుతోంది. సరిగ్గా సంస్కృతంలో కాష్ఠ అంటారు, కాష్ఠం అంటారు, తెలుగులోకి వచ్చేప్పుడు కట్టి అంటాం. అలా కట్టిలా తిరుగుతోంది తప్ప మనిషి పూర్వపు ఉత్సాహం కానీ అలాంటివి కానీ ఏం కనిపించటం లేదు. నాలుగో నాడు 3 రోజులు గడిచిపోయాయి. పొద్దున్నే లేచింది, స్నానం చేసింది. వరస దుఃఖాన్వితాయాస్తిష్టంత్యాహ సా రాత్రిర్య వ్యత్యవర్తత అత్యవర్తత. నాలుగో రోజు ఎప్పుడైతే వచ్చిందో స్నానం చేసి అత్తమామలకు నమస్కారం చేసింది. ఆ మునిపల్లెలో ఉన్నటువంటి ఎన్ని పల్లె అంటే 10 ఆశ్రమాలు ఉంటాయి మహా ఉంటేను, అందరి ఇళ్ళకి వెళ్ళింది. ఆ వృద్ధులకు అందరికీ కూడా చేతికి అక్షతలు ఇచ్చి వృద్ధ దంపతులకు అందరికీ మహామునీశ్వరులకు వాళ్లకు నమస్కారములు చేసింది. వాళ్ళందరూ కూడా అవైధవ్యాశిషస్తేతు సావిత్ర్యర్థం హితాశుభాః దీర్ఘసుమంగళి భవ సౌభాగ్యవతి భవ అని అందరూ ఆశీర్వదించారు. కావలసినటువంటిది అది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎటువంటి వాళ్ళు, లోకాలను మళ్ళీ సృష్టించగలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు నోటముడు వచ్చిన మాట మరొకలాగా జరగడానికి వీలు లేదు. ఆవిడికి కావలసినటువంటిది అది. 3 రోజుల నుంచి చిన్నపిల్ల పాపం 3 రోజులు ఉపవాసం అని వాళ్ళందరూ చెప్పుకుంటారు అక్కడ. ఆ ఇదిలో ఈవేళ వ్రతానికి ఉద్యాపనం అని వెళ్ళి నమస్కారం పెడుతూ ఉంటే అందరూ దీర్ఘ సుమంగళి భవ సౌభాగ్యవతి భవ అని అవైధవ్యాశీస్సులు ఆవిడికి ఇచ్చారు. సరే, ఆశీర్వచనాలు తీసుకుంది. ధ్యాన యోగ పరాయణ, పరమాత్మనే ధ్యానిస్తోంది ఆవిడ. మనసా తా గిరా సర్వాహ ప్రత్యగృహ్ణా తపస్వి. ఇది ఒకటి. ఆశీర్వచనాదులు ఉన్నాయే, అవి మనము వాటి యందు విశ్వాసం లేకపోతే వాటిని అపేక్షించకుండా ఉండటమే మంచిది. అపేక్షించిన తర్వాత మాత్రము వాటిని తేలిక భావంతో మనము చూడకూడదు, అలా గ్రహించవలసింది. అందువల్ల మనసా ప్రత్యగృహ్ణ తాగిరా, ఆ మాటలను అన్నింటినీ కూడా పరమ సత్యములుగా ఈ ఆశీస్సులు ఫలవంతములు కావాలి అని చెప్పి అలా అవుతాయి అని స్వీకరించిందిట ఆవిడ.
తన కాలంచ ముహూర్తంచ ఇంక ఇవ్వేళే అన్నాడు. ఏమిటి ఆ సమయం, ఏది ఆ క్షణం ఆయన అలా ఎదురు చూస్తుందట, ఎలా వస్తుంది. ఈ ఇదిలో నారదుడు చెప్పిన ముహూర్తం కోసం ఎదురు చూస్తూ ఉంటే అత్తమామలు ఇద్దరు అన్నారట, అమ్మ మరి అయింది కదా, స్నానం చేసావు, పెద్దలుగా నమస్కారాలు చేసావు, పూజలు చేసుకున్నావు, అన్నీ అయ్యాయి, మరి ఏదో తిను కాస్తంత, 3 రోజుల నుంచి ఉపవాసం ఉన్నావు అని. అంటే అందుకే ఈ వేళ సూర్య అస్తమయం అయిన తర్వాత అప్పుడు చేయవలసినటువంటిది, అంచేత ఇప్పుడు కాదండి నేను భోజనం చేసే సమయము. ఏషమే హృది సంకల్ప సమయశ్చ కృతోమయ, నేను అలా సంకల్పించాను ఈ వ్రతం చేసినప్పుడు, అది దీంట్లో ఉన్న నియమం అందుకే. ఇంకేమంటారు, సరేలే అయితేను అన్నారు. వాళ్ళు ఊరుకున్నారు. సరిగ్గా ఈ సమయంలో గొడ్డలు భుజాన్ని వేసుకుని సత్యవంతుడు కట్టెలు తీసుకొస్తాను అని బయలుదేరాడు. నేను కూడా వస్తాను అంది ఈవిడ. సహత్వయా ఆగమిష్యామి నహి త్వాం హాతుం సహే, నిన్ను విడిచిపెట్టాలని నేను అనుకోవటం లేదు, అంచేతను నేను కూడా ఈవేళ నీతోటి వస్తాను. ఈ పాటి మునిపల్లిలా ఉంటుంది అనుకుంటున్నావు ఏమంటే అడవంటే నేను ఇంకొంచెం లోపలికి పెడుతున్నాను, వద్దన్నట్ట ఆయన. అందులో 3 రోజుల నుంచి ఉపవాసంతో ఉన్నావు, నడవడమే కష్టంగా ఉంటుంది, వద్దన్నట్ట. ఉపవాసం నమే గ్లాని, ఉపవాసం ఉన్నానని నాకేం నీరసం లేదు, బడలికి అంతకంటే కనిపించడం లేదు, నాకు నీతోటి రావాలని అనుకుంటున్నాను, నన్ను వద్దనకు అందిటి ఈవిడ. నీకు అంతగా రావాలని ఉంటే అత్తతోటి మామతోటి చెప్పిరా అన్నట్టు ఈయన. వాళ్ళు ఎలాగో వద్దంటారని తెలుసు, మనం ఎందుకు వద్దనాలి అని. వాళ్ళిద్దరితో పెద్దవాళ్ళతోటి చెప్పిరా అన్నాడు, అది మామూలుగా ఉన్నట్లుగా. నేను వెళ్ళొస్తాను మరి ఆయనతోటి అనేది వాళ్ళకి నమస్కారం చేసి, వాళ్ళు వెళ్ళడానికి వీలు లేదంటే వీలు లేదన్నారట వాళ్ళు. అంటే అప్పుడు గట్టిగా అందిట, అనేన సహ నిర్గంతుం నమేద్య విరహ క్షమ గుర్వగ్నిహోత్ర అర్ధకృతే పురస్థితశ్చ సుతస్తవ న నివార్యో నివార్య స్యాత్ అన్యథా పురస్థితో వన. ఈవేళ అది కూడా నియమంలో భాగం వంటిది, అతన్ని విడిచిపెట్టి నేను ఉండకూడదు. నిజానికి ఆపు చేయాల్సింది అతన్ని, అతన్ని వెళ్ళొద్దంటే ఆగేటటువంటి మనిషి కాడు, అంచేత నేను కూడా అతడితోటి వెళ్ళవలసిందే. అందులో పెద్దల సేవలో అగ్నిహోత్రం కోసం అవసరమైనటువంటి కట్టెలు తీసుకురావడం కోసం చెప్పని అతడు పెడుతున్నాడు, అది వద్దని అనదగినటువంటిది కాదు. ఇంకా కొంచెం తక్కువగా సంవత్సర కాలం వివాహం అయ్యి ఈవేళ పెళ్ళైనటువంటి రోజు, అంచేత నేను బయలుదేరి ఆయనతోటి పెడదామని చెప్పి అనుకుంటున్నాను. వనం కుసుమితం ద్రష్టం, ఈవేళ ఉత్సాహపడవలసిన రోజు గనుక అడవంతా చక్కగా పూచి ఉంది, ఆ పూల సొగసు చూడాలనుంది అడవి పూసి ఉండగాను అందిట ఈవిడ.
పాపం వాళ్ళిద్దరూ అనుకున్నట్ట, ద్యుమత్సేన మహారాజు గారు అన్నట్ట, పెళ్ళి ఏడాది అయింది, ఎప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని మన ఏది అడగలేదు, ఈవేళ వాళ్ళ ఆయనతోటి వెళ్ళి వస్తానంటుంది, ఏం మునిగిపోయింది అని చెప్పని, సరేలే అమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా, అప్రమాదస్య కర్తవ్య పుత్రి సత్యవత పతి, మరి వాడితోటి వెళుతున్నావు, మీరిద్దరు జాగ్రత్తగా ఉండండి, యామరపాటు లేకుండా క్రూర మృగములు అవి ఉంటాయి కనుక జాగ్రత్తగా వెళ్ళరండి అన్నట్టు మామూలుగా ప్రయాణ కాలంలో ఆనినట్లుగాని. సరే నవ్వుతూనే వెళ్ళింది ఆవిడ గారు. సహభర్త్ర హసంతీవ హృదయేన విదూయత. లోపలేమో భరించలేని దుఃఖం వస్తుంది, పైకేమో ఆ చెట్టు ఎంత బాగుందో ఈ పువ్వు ఎంత బాగుందో అని నవ్వుతూనే మాట్లాడుతోందిట. అతనికి ఏ విధంగానూ తెలియనివ్వకూడదు. ఇలాగ రకరకములైన వృక్షములు లతలు వీటినన్నింటినీ చూస్తూ పక్షులు మృగములు వాటిని కూడా చూస్తూ వెళుతున్నారు. కూడా వెళుతూ ఉంటే ఆయన ఈ చెట్టు చూడు ఆ పువ్వు చూడు అంటున్నట్ట. ఆహా, ఈ మాటకి ఎప్పుడు ఆగిపోతుందో, ఇదే బహుశా ఆఖరి మాటేమో అనుకుంటోంది ఈవిడ. సరిగ్గా చెబుతాడు, మృతమేవ హి భర్తారం కాలే మునివచ స్మరన్ అనువ్రజంతి భర్తారం జగామ మృదుగామిని. అసలు ఏదో నడుస్తున్నాడు తప్పటికి వెళ్ళిపోయే ఉంటాడు ఇవాటికి అన్నట్లుగా ఉంది ఆవిడ మనసు. మృతమే వచ్చే భర్తారం, శవం వెనకాల వెళుతూ ఉన్నట్లుగా ఉంది కానీ ప్రాణాలు ఉన్నవాడితోటి వెళుతున్నాను అనుకోవటం లేదు. ఆ బాధ తీవ్రతలో మనస్సులో అంత బాధగా ఉంది. ద్విధైవ హృదయం కృత్వా, హృదయం రెండు ముక్కలైపోయినట్లుగా, ఒకటేమో లోపల విచారాన్ని అనుభవిస్తూ ఒకటి పై కురికే మాట్లాడుతూ అలాగా ఆ సమయం కోసం ఎదురు చూస్తూ నడిచి వెళ్ళింది. ఏదో ఓ చెట్టు కనపడింది, దాన్ని కట్టెలు కొట్టడానికి రెండు దెబ్బలు వేశాడు. అబ్బా, శూలైరివ శిరో విద్ధం ఇదం సమలక్షయామ్యహం అన్నాడు. శూలాలు పుచ్చుకుని పొడుస్తూ ఉన్నట్టుగా ఎక్కడి నుంచి వచ్చిందో హఠాత్తుగా వచ్చింది తలనొప్పి అన్నాడు. అది కూడా ఎంత సహజమైందో, ఇది నిజమైంది కాకపోతే ఈ కారణం చెప్పడానికి వీలు లేదు. మనం చూస్తున్నాం గుండెకొచ్చిన జబ్బు తలకొచ్చిన జబ్బు అర నిమిషాల్లో ప్రాణాలను తీసేసేస్తుంది. అంటే తలనొప్పిని తలనొప్పి అని ఉపేక్షించడానికి వీలు లేదు అని మన వాళ్ళు ఇది అంటూ ఉంటారు. కనుక వెంటనే దాని విషయంలో కంగారు పడవలసిందేను, మామూలు తలనొప్పి అనుకోవడానికి లేదు అని. ఏ సెరెబ్రల్ హెమరేజ్ లాంటిది కావచ్చు, ఇంకా ఏదేదో కావచ్చు. శూలాలు పుచ్చుకు పొడిచినట్లుగా ఉంది అన్నట్టు అంతే అనడం ఏమిటి, పడిపోయాడు అక్కడ. వెంటనే ఒళ్ళో తల పెట్టుకుంది. ఉత్సంగస్య శిరకృత్వ కాస్త ఏదో ఉపచారం చేయబోతాను అంతే.
అదే ముహూర్తం అన్నమాట, ఇదే సమయం అన్నమాట అని అనుకుంటోంది. వచ్చాడు. మా వహ ఉన్నాడు ఆయన. కళ్ళు చూస్తే చింతనుప్పుల్లా ఉన్నాయి, చేతిలో పాశం కనిపిస్తుంది, చూస్తేనే భయావహం, భయం వేసేటట్లుగా ఉన్నాడు. ఆదిత్య సమతేజసం, సూర్యుడు అన్నట్లుగా ప్రకాశిస్తున్నాడు. సూర్యపుత్రుడే కదా ఆయన. వచ్చి సత్యవంతుడు పక్కన నుంచున్నాడు. ఆయన కనిపించాడు ఈవిడికి. వెంటనే లేచి నుంచింది, నమస్కారం పెట్టి మెల్లి మెల్లిగా భర్త శిరస్సుని శనై శనై మెల్లిమెల్లిగా పాపం నేల మీద ఉంచింది. నమస్కారం చేసి దైవతంత్వాభిజానామి, నీవు ఎవరో మహానుభావుడు, దైవతానో తప్ప విడిచి మామూలు వాడవు కావు. వపురేత, ఈ శరీరం చూస్తే అమానుషం, ఇది మానవులకు ఉండేటటువంటి శరీరం కాదు, ఇది తేజోమయమైన శరీరంలా కనిపిస్తోంది. స్వామి, నీవెవరో తెలుసుకోవాలని, ఏం చెయ్యబోతున్నావో తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను అందుకే ఈమె. వెంటనే నేను ఫలానామ్మా, నీవు మహాపతివ్రతవు, అందువల్ల మహాతపస్వినివి కూడాను, కనుక నన్ను చూడడం నీకు సాధ్యమైంది. నేను యముణ్ణి. ఈ సత్యవంతుడున్నాడే, ఇతని కాలం చెల్లిపోయింది, అందువల్ల స్వయంగా తీసుకుని వెడదామని నేను వచ్చాను. నేను వచ్చిన ఏం చేద్దామనుకుని వచ్చావని అడిగింది కదా, ఏం పని మీద వచ్చావని అడిగింది. ఇందుకు వచ్చాను అన్నాడు ఆయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.